హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ముందుగా ఈ వీడియో ఆన్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈవినింగు మా ఆవులకి దానా అయితే నానబెట్టి పెడుతున్నాను. సో ముందుగానే సగం నీళ్ళతో అయితే నానబెట్టేశాను. ఇంకా నీళ్ళైతే ఫుల్గా పట్టేసి మిక్స్ చేసేసి ఇంకా పెట్టేయటమే అనమాట. దానా అంటే తవుడును మిక్చర్ అంటారు కదండి, ఆ మిక్చర్ అయితే వేసేసి ఉప్పు వేసేసాను, సరిపడినంత ఉప్పు వేసేసి ఇక మూడింటికి అయితే పెట్టాలి. సీతాకి, కన్నాకి అండ్ మా గిరిగాడికి. ఫస్ట్ అయితే పెద్దదానికి పెడుతున్నాను, మా సీతాకి. సో అది తాగుతుంది. సో దానికి పెట్టేసిన తర్వాత ఇంకా మా కన్నాకైతే పెట్టాలి. మా గిరిగాడికి లాస్ట్లో పెట్టాలండి, లేదంటే ఇవి తాగవన్నమాట. అంటే తల్లి తాగదనమాట ముందుగానే దానికి పెట్టేస్తే. ఎందుకనో తెలీదు, ఇంకా అలా తాగదు. సో ఇంకా దానికి పెట్టేశాను ముందు. మా కన్నా అండి దీని పేరు. దీని దగ్గర నుంచే మేము పాలైతే తీసుకుంటున్నాం. మా ఇంటి వరకు అయితే కనుక పాలైతే మాకు ఇలా ఆవులనైతే పెంచుకుంటున్నాము. మా ఇంటి వరకు ఇక కోళ్ళు అయితే జాతి కోళ్ళు, గుడ్లును అండ్ ఇంకా కోడి మాంసం అన్నమాట. ఇంకా కోళ్ళు మూసే ఇది సెట్టింగు. ఇంకా కోళ్ళు కానాలు అయితే వారంలో ఒకసారి ఇలా కడిగేస్తాము. ఇది నేను ఫస్ట్ టైం కడుగుతున్నాను. ఎప్పుడు కూడా మా ఆయనే క్లీన్ చేస్తారు. ఇంకా ఈ కోళ్ళు కాన అయితే క్లీన్ చేసేసి ఇప్పుడు టైము 5 అయ్యిందండి. ఇంకా ఇది క్లీన్ చేసేస్తే కొద్దిగా చల్లగా ఉంటుంది. ఎండాకాలం కదా, కోళ్ళకైతే కొద్దిగా చల్లగా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. ఇంకా కోళ్ళు మూసేయచ్చు అనమాట. ఇంకా ఆవు షెడ్లో అయితే పేడైతే తీసేసి నీట్గా ఇంకా ఆవులకి దానా అయిపోయింది కాబట్టి ఇక వాటి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసేయాలి. పేడ ఎప్పటికప్పుడు తీసేస్తాము. కొద్దిగా బాగున్న పేడ వరకు పిడకలు చేయటము, ప్రమిదలు చేయటం అట్లా చేస్తున్నాము. ఇది ఇంకా తొక్కేసి దాంట్లోనే గడ్డి పడేసి, అంటే అది టాయిలెట్ పోసినప్పుడు జోరుగా అయిపోతుంది. ఇంకా అలా అయిపోయిన పేడంతా కూడా తీసేస్తాము. వేస్ట్ చేసేసిన గడ్డి అన్నీ కూడా తీసేసి ఇంకా సాయంత్రం కదా దోమలు కుట్టకుండా ఈగలు వాలకుండా పొగ అయితే వేస్తాము. షెడ్ మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇంకా షెడ్లో ఇంకా పని అంతా అయిపోయినట్టే అనమాట. ఇంకా మా సీత దగ్గర కూడా పేడ తీసేసేయాలి. మా ఇంటి వరకే కాబట్టి మేమే చేసుకుంటామండి. మాకు ఈ పని ఎప్పుడు కూడా ఇబ్బంది అనిపించలేదు. ఇక సరదాగా పిల్లలతో ఇలా టైం అయితే తెలీదు, గడిచిపోతుంది అనమాట. ఫోన్లు టీవీలు కన్నా ఇలా మా పని మేము చేసుకుంటూ చాలా హ్యాపీగా వెళ్ళిపోతుందండి. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలు స్నానాలు చేసేసి ఇంకా అన్నం తినేసి ఆడుకుంటారు, పడుకుంటారనమాట. ఏ రోజు కూడా టీవీ అనేది వాళ్ళకి తెలియదండి, నమ్ముతారండి? సో నిజమే అండి, మా పిల్లలకైతే టీవీ అనేది తెలీదు. ఇంకా ఫోన్ అయితే ఇవ్వము, జస్ట్ ఇది వీడియోస్ కోసం, ఇంకా మా వారు మాకు ఫోన్ చేయటం కోసం అనమాట. ఇంక ఇలా క్లీన్ చేసేసి ఇక ముగ్గురు కూడా కోళ్ళు మూసే పనిలో ఉంటారు. పిల్లలు ముగ్గురు కూడా ఆటోమేటిక్గా ముగ్గురు హెల్ప్ చేసేసుకుంటారు. ఇది మొయ్యగలిగినవన్నీ కూడా మా పెద్ద బాబు చేస్తాడు, మొయ్యలేనివన్నీ ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు చేస్తారు. అంటే చిన్న చిన్న తేలిగ్గా ఉన్నవి తమ్ముళ్ళు ఇద్దరికి అప్పచెప్తాడు. ఇంకా మూత అయితే వాడు తీసుకొచ్చాడు. ఇక్కడ ఈ కోడిని అయితే మూసేయాలి ఇంట్లో. ఈ కోడిని మూసేది బొబ్బిలి కీకర అండి దాని పేరు. ఇంక నేను వాళ్ళు ఆ పని చేసేలోపు నేను ఇంకా కర్పూరం వేసేసి ఈ గడ్డ అయితే వెలిగించేసాను. ఇలా పొగ వస్తూ ఉంటుంది, తెల్లవారులు వస్తుందని చెప్పలేము. సో కొంత మటుకి వాటికి దోమలు కుట్టకుండా ఈగలు వాలకుండా అయితే ఇలా చేసేస్తాము. ఇక మా గేట్ బయట నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇక క్లీనింగ్ అనమాట, ఊడ్చేది క్లీన్ చేసేస్తాము. రోజు క్లీన్ చేయనండి, ఎందుకంటే ఈ పనే చేస్తూ ఉంటే మిగతా పనులు అవ్వమన్నమాట. సో ఏ పనికైనా ఒక టైమింగు, 2 రోజులకు ఒకసారి నీట్గా అనేది క్లీన్ చేసేస్తే ఇంకా అలాగే ఉండిపోతుందని కాదు. సో ఒక రోజైనా నీట్గా ఉంటుంది. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకోండి, నేను క్లీన్ చేసేసాను. నా తర్వాత మా బాబు కూడా క్లీన్ చేస్తూ ఉంటాడు. దోమలు కుట్టకుండాను ఇంకా పొగ అయితే పెట్టాం కదా, ఇంకా అవి పడుకుని పోతాయి. తోకలు ఊపట్లేదంటే దోమలు ఈగలు లేనట్టే ఆ పొగకి. ఇంకా చూడండి, తాగినంత తాగుతుంది, బకెట్లు ఇలా తిరిగేసేసిద్ది. ఏంటో తెలియదు మరి, అలా బకెట్లు పడేయటం అదొక సరదా అయిపోయింది. ఇంక ఈ బకెట్లన్నీ కూడా క్లీన్ చేసేసేయాలి తీసేసి. ఇంక మా పెద్ద బాబు క్లీన్ చేసేసాడు మిగిలింది. బకెట్లన్నీ కూడా క్లీన్ చేసేసాను. రేపు మళ్ళీ దానా నానబెట్టి పెట్టాలి, 2 పూటలు పెట్టాలి కాబట్టి ఇంకా ఇలా క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తాము. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఈ రోజుకి ఈ వీడియో అనమాట. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. అండ్ ఈ వీడియోకి కనీసం ఒక 50 లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కష్టానికి తగ్గట్టుగా లైక్స్ అయితే పడట్లేదండి. సో నిజంగా మా కష్టానికి ఒక లైక్ అయితే చేయండి చాలు. So thank you so much watching my.